హిందువుల పెద్ద పండుగైన శ్రీరామనవమి ఒడిసిపోయింది. ఆ రోజు భక్తులంతా సీతారాముల కళ్యాణం మా సంబురంగా చేసిండ్రు. అయితే ఈ కళ్యాణ కార్యం ఎక్కడైనా పొద్దున పూటనే అవుతుంది. కానీ గా కడప జిల్లా ఒంటిమిట్టల మాత్రం అట్లా కాదు. అసలు శ్రీరామనవమి రోజు కళ్యాణమే చెయ్యరు. ఎందుకంటే ఈడయ్యే రాములోరి కళ్యాణం వెనుక ఓ కథ ఉంది. మరి ఆ కథ ఏంది, కళ్యాణం కోసం ఎట్లెట్లా తయారైందో పురాగా చూసేద్దాం పన్లి.
రైట్. ఒంటిమిట్టల కోదండరాముడి బ్రహ్మోత్సవాలు మా సంబరంగా జరుగుతున్నాయి. పండగ అని బేస్తారం నాడు గరుడ వాహనం మీద ఊరేగిండు రామయ్య. ఇది ఒడిచినాక శుక్రవారం నాడయ్యేటి కళ్యాణానికి కూడా అంత తయారైంది. పున్నమి కాంతులల్లా కళ్యాణం అవుతుంది మరి. అందుకనే గుడంతా చెక్కున మెరిసేటట్టు లైటింగులు పెట్టిర్రు. నీ కళ్యాణం ఎప్పుడు పొద్దుగాలనే అవుతుంది, నేను చూడలేకపోతున్నా అని సందమామ పోయి రామయ్యతో చెప్పిందట. అందుకనే రామయ్య సందమామకు మాట ఇచ్చిండట, పున్నమి ఎలుగుల నడుమ కళ్యాణం చేసుకుంటానని. అందుకనే గీ ఒంటిమిట్టల పొద్దటి పూట కాకుండా పున్నమి ఎలుగులల్లా కళ్యాణం అవుతుంది అనేది తెలిసిన వాళ్ళు అంటున్న ముచ్చట. ఈ కళ్యాణం కార్యానికి సర్కార్ తరపుకించి సీఎం సార్ వాళ్ళ ఇంటి ఆమెతోని కలిసి సాములోరికి ముత్యాల తలంబ్రాలు పట్టుబట్టలు కొంచపోతాడట. భక్తులంతా చూసేటట్టు ఎత్తైన పందిరేసి వచ్చిన పెద్దలు కూసునేటట్లు గ్యాలరీలు సిద్ధం చేసిర్రు. రోడ్ల పనులన్నీ ఒడిసిపోయినాయట. అందుకనే అధికారులు బండ్లకు పార్కింగ్ సౌలతు కూడా చేసిర్రు. నిమిషం కూడా కరెంటు పోవద్దన్నట్టు కరెంట్ అధికారులకు కూడా ఆర్డర్లు వేసిర్రట. బారికేళ్లను బందోబస్తుగా పెట్టిర్రు పోలీసోళ్ళు. వచ్చిన బండ్లు వచ్చినట్లు పార్కింగ్లకు పోతట్టు సవలతు చేసిర్రు. బందోబస్తు కోసం 2000 మంది పోలీసోళ్లను దించిర్రు. వచ్చిన భక్తులకు నోరు తీపి చేసేటందుకు తిరుపతికెంచి కమ్మటి లడ్డు ప్రసాదం కూడా తెప్పిస్తారట. ఇప్పటికే టీటీడీలో పనిచేసేటి 300 మంది శ్రీవారి సేవకులు 70,000 లడ్డూలను ప్యాకింగ్ కూడా చేసిర్రట. ఎక్కడెక్కడికెంచో రాత్రిపూట అయ్యేటి రాములోరి కళ్యాణం చూసేటందుకు బండ్లు కట్టుకొని వస్తున్నారు భక్తులు కూడా. అందుకనే అధికారులు సుతా అనుకున్న దానికంటే ఇంత ఎక్కువనే చేస్తున్నారు సవలతులు. మీకు కూడా చూడబుద్ధి అయితే ఓ పాలట పోయి తీరిక చేసుకొని చూసిరారి. ఈ పాలి రంజుగా అవుతుందట రాములోరి కళ్యాణం.